ఏఎస్ఎన్ విద్యా సంస్థలోను వైసీపీ పార్టీ కార్యాలయంలో పీఏగా క్రమశిక్షణ, నిబద్ధత, ఓర్పు నేర్పుగా బాధ్యతలు నిర్వర్తించి ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా నియమితులై వెళ్తున్న సునీల్ను వైఎస్ఆర్సీపీ నాయకులు ఘనంగా సత్కరించారు. 11 ఏళ్ల సర్వీసులో ఒక సిస్టమ్ను ఫాలో అయ్యి సక్రమంగా బాధ్యత నిర్వహించిన పిఎ సునీల్ను మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అభినందించారు. ఇటీవల నిర్వహించిన డిఎస్సీ పరీక్షలో ఉత్తీర్ణత పొంది ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా నియమితులై వెళ్తున్న పిఎ సునీల్ను మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, వైఎస్ఆర్సీపీ నాయకులు ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. వైసీపీ క్యాంపు కార్యాలయంలో బుధవారం జరిగిన కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ఈ సందర్భంగా మాట్లాడారు. 11 సంవత్సరాలుగా పార్టీలో తనదైన శైలిని కొనసాగిస్తూ నిబద్ధతతో, క్రమశిక్షణతో, ఓర్పుగా పార్టీ వ్యవహారాల్లోనూ కార్యాలయ పనితీరులో ప్రతిభ చూపిన సునీల్ భవిష్యత్తులో మరెన్నో అవకాశాల్ని అందిపుచ్చుకోవాలని కోరారు. 11 సంవత్సరాల్లో సునీల్ నిర్వహించిన ఉద్యోగ నిర్వహణలో కొన్ని అంశాలను మాజీ ఎమ్మెల్యే గుర్తు చేశారు. తదనంతరం సునీల్ని ఘనంగా సత్కరించారు. మాజీ శాసనసభ్యులు పిఎ సునీల్ గత 11 సంవత్సరాలుగా ఏఎస్ఎన్ కళాశాల విద్యా సంస్థల్లో అలాగే పార్టీ కార్యాలయంలో తన విధి నిర్వహణ నేర్పుగా, క్రమశిక్షణగా, బాధ్యతతో నిర్వర్తించి అందరి మన్నన పొందారని ఈ సందర్భంగా పలువురు నాయకులు సునీల్ని కొనియాడారు. ఒక ప్రభుత్వ ఉద్యోగిగా విధి నిర్వహణలో మంచి పేరు తెచ్చుకొని మరిన్ని అవకాశాల్ని అందిపుచ్చుకోవాలని వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా సునీల్ మాట్లాడారు. సిస్టమ్ మనల్ని కాపాడుతుందని తాను దాన్ని నమ్మి ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించారని తెలిపారు. తన విధి నిర్వహణలో పార్టీ ప్రయోజనాల కోసం శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఎవరిని నొప్పించకుండా బాధ్యతలు నిర్వర్తించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేశ శ్రీనివాసరావు, అత్తోట నాగవేణి, చెన్నుబోయిన శ్రీనివాసరావు, తాడుబోయిన రమేష్, గోల్డ్ రహీమా, అకిదాస్ కిరణ్ కుమార్, కటారి హరీష్, షేక్ దుబాయ్ బాబు తదితర నాయకులు, ఏఎస్ఎన్ విద్యా సంస్థల కార్యాలయ సిబ్బంది పాల్గొని సునీల్ ఘనంగా సత్కరించారు.
ఏ పని చెప్పినా ఆన్ the స్పాట్లో అతనికి అర్థం కాకపోతే అది తీసుకొని టైం తీసుకొని దాన్ని సాధించి చెప్పేవాడు. కాబట్టే శివన్న దగ్గర అన్ని రోజులు అన్ని రకాలుగా మెలగలిగాడు. ఆయనకు మామూలుగా శివన్న అనేది అంత తేలిగ్గా ఆయన చెప్పే మాట ఫస్ట్ ఎవరికి కూడా నచ్చదు. ఎందుకంటే ఆయన చెప్పేది ఆవకాయ పచ్చడిలాగా ఉండదు. తినంగా తినంగా ఆవకాయ పచ్చడి ఎంత అమృతంలాగా ఉంటుందో ఆ టేస్ట్లో ఉన్నటువంటి విధానంతోనే సునీల్ని కూడా తయారు చేశాడు. అంతే తప్ప ఈ సునీల్ అనే అతను ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ కూడా బాధ ఇచ్చు. కానీ కొన్నాళ్ళకి ఏమో సునీల్ మొనగాడరా, ఈ పని చేశాడురా, మామూలుగా అయితే వల్ల కాదని చెప్పి అనుకునేటువంటి సిచ్యువేషన్ మెలకుగా ఉన్నటువంటి పనులు.
ఆ తర్వాత సోషల్లో తనకి స్కూల్ అసిస్టెంట్గా రావటం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము కూడా బీఈడీ చేసాము, ఎంఏ బీఈడీ చేసాము, సోషల్లో చేసాము, కానీ మాకు లేదు అదృష్టం. సార్కి మరి భగవంతుడు మరి ఆ విధంగా ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో ఈ విధముగా మరి ఈ వైఎస్ఆర్ ఫ్యామిలీని అనేక మంది మనస్తత్వాలను చదివి మరి ఈ పోటీలో మరి డిఎస్సిలో క్వాలిఫై అయ్యి జాబ్ కొట్టడం అనేది చాలా గొప్పతనము. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మరి తన భవిష్యత్తు ఇంకా ఉన్నతంగా.
సో నేనేంటంటే నాకు ఎప్పుడైతే సార్తో అసోసియేట్ అయ్యామో అంత పెద్ద తలకాయలు, పెద్ద మనుషులు, ఓకే, అంటే ఏజ్ పరంగా నేను వేరే విధంగా కాదు. సో అందరితో ఇంటరాక్ట్ అవటం, సో అందరిని రిసీవ్ చేసుకోవటం. సార్ ఎప్పుడైతే ఫ్రీ హ్యాండ్ ఇచ్చారో నేను ఎస్టాబ్లిష్ అయ్యాను. ఇక్కడ నేను నాన్ లోకల్, ఓకే, నా పేరు తెలీదు, నా ఊరు తెలీదు, అయినా so I got the identity only because of SK గారు, ఏఎస్కే గారు. సో నేను కాలేజీలో కూడా రామచంద్ గారు, ఇంకా రాధాకృష్ణమూర్తి గారు అయితే ఇప్పుడు నాకు టచ్లో ఉంటారు. సో ఆ డిసిప్లిన్ చూసి నాకే చాలా థ్రిల్ అయిపోయాను. ఏంటి ఈ కాలేజ్ ఇంత డిసిప్లిన్, డిగ్రీ కూడా ఫోన్స్ అక్కడ పెట్టాలి, క్యాంపస్ ప్లేస్మెంట్స్ మీరు చూసారంటే నేను ఎంబీఏ చదివినప్పుడు కూడా అన్ని క్యాంపస్ ప్లేస్మెంట్స్ రాలా మా కాలేజ్కి. మీరు చూస్తే చాలా క్యాంపస్ ప్లేస్మెంట్స్. నేను I was wondered ఏంటంటే డిగ్రీ బేస్కి ఇన్ని క్యాంపస్ ప్లేస్మెంట్స్ వస్తున్నాయని. నేను ఆల్మోస్ట్ 4 ఇయర్స్ ఆ కాలేజీలోనే వర్క్ చేశాను. నేను అందరూ మీరు ఏంటంటే ఓన్లీ పొలిటికల్ అంటున్నారు, కానీ నేను సారు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ పిఏ.
Institution PA. So అందుకే ఆ ఫ్లేవర్ నాకు వచ్చింది. అర్థమవుతుందా? వెన్ మీరు ఏదన్నా బయటికి వెళ్ళారు, ప్రకృతి ఫ్లేవర్ మీరు ఆస్వాదిస్తారు. సో ఎప్పుడైతే నేను 4 years అక్కడ కూర్చున్నానో, ఆ సిస్టము, ఆ డిసిప్లిను, ఆ పిల్లలు అంతా చూసినప్పుడు, సో ఆ ఫ్లేవర్ నాకు వచ్చింది. మనం కూడా 14 అలాగా 19, 29. సో ఆ ఫ్లేవర్ 29 కూడా వస్తుంది అనుకుంటున్నాం. సో ఇవన్నీ సెన్సార్. సో సార్ బేసిక్గా ఏంటంటే సార్ని నేను ట్రస్ట్ చేశాను, సార్ నన్ను ట్రస్ట్ చేశారు. సో నేనంటే ఎప్పుడైతే 2014లో నేను 1 month పిఏగా చేరాను. సో 1 month పిఏగా చేరిన తర్వాత ఎప్పుడైతే ఎలక్షన్ ఇదయిందో నాకు వర్క్ లేదు. సో నేనేంటంటే ఒక ప్రాజెక్ట్ టేకప్ చేశాను. ప్రాజెక్ట్ టేకప్ చేసి అన్ని ఎలక్షన్ మీద అనాలిసిస్ చేశాను. చేసినప్పుడు సార్ నన్ను ఆ అనాలిసిస్తో జగన్ గారి దగ్గర తీసుకెళ్ళి, ఇది కూడా సెన్సార్.
నేను ఎవరిని ఒక వ్యక్తిని కులంతో చూడలే ఇంతవరకు ఏ కులం అని కూడా అడగను. ఇక రాజకీయాల్లోకి వచ్చినాక పదవులు వేయాలన్నప్పుడు పదవులు వేయటానికి రోస్టర్ రిజర్వేషను ఉన్నప్పుడు ఈ కులపాడు కావాలి, ఈ కులపాడు. నిజంగా నేను ఓపెన్ సునీల్ ఏ కులమో నాకు చాలా రోజులు తెలియదు. తర్వాత సునీల్ మీద చవటం బిగించేసినా తెలిసింది. సునీల్ మీద చవటం బిగించేసా, అట్టండి ఇట్టండి అని. అది నాకు భగవంతుడు ఇచ్చిన గొప్ప గుణం. నాకు నేను తెచ్చుకున్నాను నేను అనుకోను. నేను సార్ నా లైఫ్ స్టైలు, నేను చిన్నప్పటి నుంచి నాకున్న లైఫ్ స్టైల్ అది నాకు కారణం అయ్యి ఉండొచ్చు. సో ఆ నమ్మకం ఎందాక పనిచేసిందంటే, ఇక కొన్ని రోజులకి సునీలు నన్ను బ్రదర్ అనుకున్నాడు. ఇక నన్ను సార్ అనేది మర్చిపోయి నన్ను బ్రదర్ అనుకున్నాడు. నేను కొన్ని రోజులకి సునీల్ని 100%, 100కి 100% నమ్మదగ్గ వ్యక్తి అని నేను డిసైడ్ అయ్యాను. అదే బాండింగ్, మా ఇద్దరు బాండింగ్ అదే, వేరేం లేదు. అతనికి నా మూలన చాలా కష్టాలు, నాకు అతని మూలన చాలా కష్టాలు. కానీ మీ ఇద్దరం ఎందుకు వదలలేదు తెలుసా? ఈ బాండింగే. నిజంగా చెబుతున్నాను, మా ఇద్దరం ఎందుకు మేము సునీల్ నన్ను వదలలేకపోయాడు, నేను సునీల్ని వదలలేకపోయానంటే ఇదే. నా వల్ల అతనికి చాలా కష్టాలు ఫేస్ చేసాడు కూడా. నిజంగా చెబుతున్నాను నేను, అబద్ధమేం కాదు. నా వల్ల చాలా ఫేస్ చేశాడు. నేను సునీల్ వల్ల కూడా ఫేస్ చేశాను.
పొలిటికల్గా. కానీ మా ఇద్దరు బాండింగ్ ఉందే, పిఏ ఎమ్మెల్యే, ఈ బాండింగ్లో ఎక్కడా సునీల్ డీవియేషన్ లేదు, ఇంత డీవియేషన్ లేదు. మీరెవరన్నా చెప్పండి, ఏమైనా చెప్పండి, నేను ఉన్నా లేకపోయినా, నేను సునీల్కి చేయమని చెప్పినా మళ్ళీ సిస్టమ్ మీద కూర్చొని నాకు ఫోన్ చేసి సార్ ఓకేనా అన్నాకి కానీ దాన్ని ఫార్వర్డ్ చేసేవాడు కాదు. అది చాలా అరుదుగా వస్తుంది, చాలా తక్కువ మందికి వస్తుంది. అది సార్ చెప్పాడు కదా ఇంకేంది. ఎందుకంటే రాజకీయాల్లో నేను అదే చెబుతుంది. ఎందుకు నేను ఇదంతా ఇంతాక మీకు చెప్పానంటే, ఒక 4 సంవత్సరాలు ఏఎస్ఎన్ కాలేజీలో ఉంటాం, ఇంకంతే. ఆ కాలేజీలో 4 సంవత్సరాలు ఉన్నాడంటే డెఫినెట్గా ఆ గాలి ఆ ప్రభావం ఉంటుంది, దాంట్లో అనుమానమే లేదు. అది ఎవరికైనా ఉంటుంది 4 సంవత్సరాలు. అయితే దానికి డెడికేషన్ ఉండాలి. సునీల్ కూడా చక్కగా మలుచుకున్నాడు. మీ అందరికీ తెలియదు, నేను ఎంతో గొప్పగా చెప్పుకునే మా కేఆర్కే గారు, రాధాకృష్ణమూర్తి గారు, అసలు రాజకీయాలంటే నేను పడవు ఆయనకి. అట్లాంటి మా కేఆర్కే గారు సునీల్ని మెచ్చుకునేవాడు. ఆయన ఎంత స్ట్రిక్ట్ అంటే కొడుకు తప్పు చేసినా కూడా ఒప్పుకోడు. ఇది ఉన్నా నాగవేణికి తెలుసు, ఆయన సొంత కొడుకు తప్పు చేసినా కూడా తప్పే, గీత అంటే గీతే, దాంట్లో సమస్య లేదు. ఆఖరికి నన్ను కూడా ఒప్పుకోడు. కాలేజీలో ఇదే అంటే కాదు మాస్టర్ ఇలా చేద్దామంటే దీనివల్ల ఏం పర్యవసానాలు వస్తాయో నాకు చెప్పేవాడు. ఏ పర్యవసానాలు వస్తాయి, ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది శివకుమార్ గారు ఆలోచించుకోండి అని చెప్పేవాడు. అప్పుడు మనం ఒక నిమిషం ఆలోచించుకొని ఇన్ని పర్యవసానాలు ఎందుకు అనుకున్నాం అనుకో, మన రూట్ మార్చుకునేవాడు. అలా సునీల్ మీద కేఆర్కే గారి ప్రభావం. సునీల్ కేఆర్కే గారు మెచ్చుకునేవాడు. ఆఖరికి నాకే ఫోన్ చేసి చెప్పాడు.